అరే రేపు రోజు నేను కాలేజీకి రాను, ఈ చదువులో ఎక్కట్లేదు కానీ మా అన్నగారితో పనికి పోతా, ఫుల్గా డబ్బులు వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు.
వీడింక మారేలా లేడు, ఏం చేస్తాం తలరాత.
ఎరా సాయి, లేటుగా వచ్చిందే కాక పక్కన మీ తమ్ముడేంటి?
అయ్యా మా వాడు కూడా పనిలోకి వస్తానంటున్నాడు.
బాగుందిరా, మీ ఓడి చదువుకని చెప్పి నా దగ్గర వేలకు వేలు తీసుకెళ్ళావు, ఇప్పుడేమో వాడిని తీసుకొచ్చి పనిలో చేరుస్తానంటున్నావు. బాగుందిరా మీ డ్రామా.
ఆడి చదువు కోసం మీ దగ్గర డబ్బు తీసుకున్న మాట వాస్తవేనయ్యా, కానీ వాడు చదువుకోను అంటున్నాడు.
నా దగ్గర 10 సంవత్సరాల నుంచి గొడ్డు కష్టపడినట్టు కష్టపడ్డావు, వాడి చదువు కోసం చేయకూడని అప్పులన్నీ చేసావు, ఇప్పుడేమో వాడిని తీసుకొచ్చి పనిలో చేరుస్తానంటున్నావు. ఇంకెప్పుడురా వాడు బాగుపడేది?
వీడు బాగుండాలని నేను అంత కష్టపడ్డాను, కానీ వాడు అర్థం చేసుకోకపోతే నేనేం చేయనయ్యా.
నన్ను క్షమించండి, నేను ఇంక చదువుకున్నా, నిన్ను ఎప్పుడు బాధ పెట్టను.
Thanks రా, నేను చెప్పినట్టు నటించినందుకు.
ఇది నటన కాదురా, నువ్వు పడిన కష్టం మీ వాడికి అర్థమయ్యేలా చెప్పాను. సాయి, నాకు అర్జెంటుగా ఆటో తోలడం నేర్పించవా?
ఏంట్రో ఉన్నట్టుండి దేని మీద పడ్డావు?
ఎగ్జామ్ పాస్ అయిపోతే నాన్న ఆటో కొనేసిస్తానన్నాడు. నాకు ఆటో తోలడం రాదని సంగతి నాన్నకు తెలిస్తే బాధపడతాడని నీ దగ్గరికి వచ్చా, నేర్పిస్తావని.
అంటే ఎగ్జామ్ ఈసారి పోయినట్టేనా?
నానా
ఈ రోజు నా చేతిలో అయిపోయారు కొడక.
ఈడేంది నన్నే చూస్తున్నాడు? భయ్యా తీసుకో భయ్యా, ఓనర్కి చెప్పొద్దు. ఆ? సరే. ఏంటి భయ్యా?
ఈ షాప్ ఓనర్ నేనే, వీటి డబ్బులు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
బాబు, సిద్ధి అపార్ట్మెంట్ ఎక్కడండి?
సిద్ధి అపార్ట్మెంటా?
రేయ్, బయట ఆటో వాళ్ళు మనతో ఎలా ఆడుకుంటారో తెలుసుగా, కాసేపు వీడితో మనం ఆడుకుందాం రా. పిచ్చోళ్ళ ఉన్నామంటరా. సిద్ధి అపార్ట్మెంటా? ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకో, అక్కడ కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకో బాబాయ్, అక్కడ నుంచి 4వ సందులో, ఓకేనా? వెళ్ళు.
Thanks బాబు.
సిద్ధి అపార్ట్మెంట్ అంటే మీదే కదా, అది ఇటు కదా?
మాకు తెలియదేట్రా, ఈ ఆటో వాళ్ళకి ఇలాగే ఇవ్వాలరా.
బాబు అటు కాదంటగయ్యా, ఇటేనంటగయ్యా.
ఏంటి ఆ అడ్రస్ కూడా అంత ఆరాట పడిపోతున్నావు? ఏ అంటే నా రమ్మందా?
ఏ మనుషులే బాబు, అపార్ట్మెంట్లో వెంకట్రావు గారికి హార్ట్ అటాక్ వచ్చిందని వాచ్మెన్ ఫోన్ చేస్తే అర్జెంటుగా వెళ్తున్నా.
అరే వెంకట్రావు అంటే మీ నాన్నగారే కదరా?
అన్నా ఆయన మా నాన్నే అన్నా, పదండి అన్న వెళ్దాం.
రాండి బాబు, ఇప్పటికి ఆలస్యమైంది.
ఎదుటివారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో తెలుసుకోకుండా మితిమీరిన ఆకతాయితనంతో ఎదుటివారిని ఇబ్బందికి గురి చేస్తే దానివల్ల కలిగే బాధ మనకు కలిగినప్పుడే తెలుస్తుంది.
అరే సాయి, మన మూర్తిగారు చచ్చిపోయాడు రా, వాడు ఆఖరి చూపుకి వెళ్తున్నా, నువ్వు రావట్లేదా?
ఆడు నేను నిక్కర్లు వేసుకున్నప్పటి నుంచి కలిసే తిరిగాం. ఆడి పుట్టినరోజుకి ఫోన్ చేసి పిలిచాడు, ఆడి పెళ్లికి ఫోన్ చేసి పిలిచాడు, ఆడి పిల్లల పుట్టినరోజు కూడా ఫోన్ చేసి పిలిచాడు. చచ్చిపోయేటప్పుడు ఫోన్ చేయలేకపోయాడా? నువ్వు వెళ్ళి ఆడికి చెప్పి ఫోన్ చేయించు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇదేంటా ఇది నేను చూడలే.
వదినా బాగా ఆడొచ్చాం, ఆకలేస్తుంది.
ఎంతకీ ఏమైనా ఉండవు వదినా?
ఎప్పుడో వండేశాను, మీ అన్నయ్య కూడా తినేశారుగా.
అవును వదినా, ఇంతకీ ఏం కూర?
చికెన్ కూర. అందులో
ఏంటి చికెన్ కూర? చాలు, అరే బదరా.
మేము చూసుకుంటాంగా. ఓ అన్నయ్య, కూర అంతా ఉంచావా లేకపోతే మొక్కలు మొత్తం మెక్కేసావా?
ఈడేంటి గూట్లో గుండ్రాయిలాగా ఎలా ఉన్నాడు? పీకల దాకా మెక్కాడేంటి వదినా?
కొత్త రెసిపీ ట్రై చేసా, చికెన్లోకి మందార పూలేసి సూపర్ ఉండే.
మరి ఇందాక ఆకలి
ప్లేట్లో తీసుకెళ్ళిందిగా.
ఆహా, ఇవా సాయంత్రం ఫ్రైలోకి ప్లాన్ చేసా.
బాబు ఆటో వస్తుందమ్మా కిరాయికి.
ఎంతమంది?
ఒక్కనే.
ఒక్కడివా? ఖాళీ లేదు.
అన్నా ఖాళీయేనా?
ఎంతమంది?
9 మంది అన్నా.
9 మందా? ఖాళీయే భయ్యా?
ఖాళీయేనా? గంట నుంచి ఎదుగుతున్నా అన్నా. గ్రౌండ్లో క్రికెట్ ఆడటానికి ఒకటి తగ్గాడు, వచ్చే.
క్రికెట్ ఆడడానికా భయ్యా? నీ అవ్వ, పొద్దు నుంచి కిరాయిలు లేకుండా నేను బాధపడుతుంటే నీ క్రికెట్ ఆడడానికి రావాలరా? పా.
ఉంటా బైరా.
ఆపరా ఆపరా ఆపు.
ఎందుకురా వాడిని కొడుతున్నావు?
ఈడు బండి తీసుకెళ్లి యాక్సిడెంట్ చేశాడు రా.
అయితే అవుతుందిరా, వాడెవడు మన ఫ్రెండ్ కాదా? దెబ్బలు తగిలేదో చూడకుండా ఇష్టసరంగా కొడతావు.
వాడు తీసుకెళ్ళింది నీ బండేరా.
సాయి, నీకు విషయం చెప్పాలరా.
ఏంట్రా, ఏమైంది చెప్పు.
అది వద్దురా, బాగోదు.
అరే పర్లేదు చెప్పరా.
అది మీ లవర్ నాకు మెసేజ్ చేస్తుందిరా.
ఓ సంతేనా? ఇంకా నువ్వు నన్ను డబ్బులు అప్పు అడుగుతావు అనుకున్నారా?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gifted child.
ఏరా దున్నపోతులా ఉన్నావు, పాపం అతని ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడి ఉంటాడో. అసలు మనస్సాక్షి లేదురా, మానవత్వం. మనము బతకాలిగా. వాడు పడేసుకున్నాడు, వాడి కర్మ. పదా.